Hi friends, welcome back to S S Sindhu vlogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? మేమైతే ఇదిగోండి నది దగ్గరకు వచ్చామన్నమాట. ఎంత బాగా పారుతుంది కదా. ఇక్కడైతే వాడలు వదులుదామని చెప్పేసి వచ్చాము. నేను, మా అత్తమ్మ, మా హస్బెండ్, మా పిల్లలు. వాళ్ళకైతే భలే ఇష్టం అండి ఇట్లా వదలడం అంటే. నేనైతే రాగానే ఇంకా గణపతికును గౌరీదేవికి పెట్టి పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. అన్నీ తెచ్చాను కానీ ముగ్గుపిండి తేవడం మర్చిపోయాను. ఏదో ఒకటి ఉంటుందండి మర్చిపోవడం గ్యారెంటీ. అంత మతిమరుపు అయిపోయింది అనమాట నాకు మాత్రము. సో ముగ్గుపిండి లేదు కదా అని చెప్పేసి ఇంకా పసుపుతోని కుంకుమతోని ఇంకా ముగ్గు పెట్టేసి ఇంకా గౌరీదేవికి ఇంకా గణపతికి ఆడ పెట్టి పూజ అయితే చేసుకోవాలన్నమాట. స్టార్టింగు పూజ అయిపోయిన తర్వాత అన్ని దీపాలన్నీ వదులుతాము, వాడలన్నీ వదులుతాం అనమాట. కార్తీక మాసం లాస్ట్ డే అనమాట. సో ఇది పూల పాడ్యమి రోజు వీడియో అండి. ఇంత లేట్ అవ్వడానికి కారణం నా గొంతు అయితే బాగాలేదనమాట. వాయిస్ ఇవ్వడానికి ఫుల్ కోల్డ్ అయిపోయింది, జలుబు చేసిందండి. దానివల్ల నాకు మాట్లాడడానికి అవ్వలేదనమాట. ఇన్ని రోజులు గొంతు నొప్పిగా కూడా ఉండే, దానివల్ల వాయిస్ ఇవ్వడానికి కొంచెం ఇబ్బంది అయ్యి వీడియో కొంచెం లేట్ అయింది, ఏమో అనుకోవద్దు. ఇంకా అత్తమ్మ కూడా మెల్లిగా తీసుకుని వచ్చాము. ఇంకా ఆ మెట్లు కూడా కొంచెం హైట్ ఉన్నాయి కదా, నిదానంగా దిగండి ఏం కాదు, వచ్చారు కదా ఇంత దూరము రండి అత్తమ్మ అనేసి అంటే మెల్లిగా దింపామన్నమాట పట్టుకొని. అత్తమ్మ నడలేరనమాట, కొంచెం కష్టము. సో ఇంకా ఇంకా అలాగా అత్త కోడళ్ళము అలాగ వాడలు అయితే వదులుతూ ఉన్నామన్నమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా నాకు చిన్నప్పటి నుండి తెలిసినట్టయితే అరటి దోన్లు ఉంటాయి కదా, డొప్పలు, అందులో వదులుతుండే. ఇప్పుడైతే ఇందులో వదులుతున్నాను. అరటి పువ్వు ఉంటుంది కదా, ఫ్లవరు, సో అందులో అవి తీసేసి వదులుతున్నాను అనమాట. అందులో అయితే చాలా బాగా వెళ్తాయండి. ఇందులో ఫ్లవర్ ఉంది కదా, అందులోనైతే చాలా బాగా వెళ్తాయి. మా అత్త చెప్పింది ఇందులో వదిలితే బాగా వెళ్తాయి అని చెప్పేసి. సో అప్పటి నుండి అయితే ఇందులోనే ఈ ఫ్లవర్ దీంట్లోనే వదులుతున్నా. బోట్ లాగా చాలా బాగా వెళ్తున్నాయి అనమాట. చాలా చాలా బాగున్నాయి, నాకైతే భలే నచ్చాయి అవైతే. ఇంకా అందరం ఇంకా వదిలేస్తున్నాము, నచ్చినట్టు ఎన్ని ఉంటే అన్నీ వదిలేసామండి ఫుల్గా. చాలా బాగుంది. ఇంకా కార్తీక మాసం మొత్తం చేయకపోయినా ఇంకా లాస్ట్ వచ్చి ఇంక ఇలా వదిలేమన్నమాట. మీ చేద్దామనేసి అనుకున్నాం, కాకపోతే అవ్వలేదు చేయడము. సో ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. వదిలేసి అయితే వచ్చేసామండి. ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. అక్క వాళ్ళు అయితే కాల్ చేశారు బెంగళూరు రమ్మని చెప్పేసి. సో అప్పటికప్పుడు సడన్గా రెడీ అయ్యి వెళ్తున్నాం అనమాట. బెంగళూరుకి అయితే వెళ్ళిపోతున్నాము. అత్తమ్మ వాళ్ళు కూడా ఊరు వెళ్ళిపోతున్నారనమాట. సడన్గా వాళ్ళు అప్పటికప్పుడు అనుకున్నారనమాట వెళ్తామని చెప్పి, లేదంటే ఇంత సడన్గా వెళ్ళకపోతుండే అత్తమ్మ వాళ్ళు కూడా. ఇంకొక టెన్ డేస్ మైసూర్లో ఉండి ఇంకొక టెన్ డేస్ బెంగళూరులో ఉండి వెళ్దామనేసి అనుకున్నారనమాట. సో ఇలా సడన్గా ఫోన్ రాగానే ఇంకా వెళ్ళిపోతున్నాము. బెంగళూరు అయితే ప్రస్తుతానికి అయితే వెళ్తున్నాము. అత్తమ్మ వాళ్ళకి ఇంకా టికెట్స్ అవ్వలేదు, నెక్స్ట్ డే అయితే బయలుదేరతారనమాట. మా కార్తీక్ వాళ్ళకి బాటిల్ పట్టుకొని రంటే ఆడ పడేశారు, దానికేమో తిడుతున్నాను నేను.
కారులో పెడదామని చెప్పి వాటర్ బాటిల్స్ అయితే రెండు పట్టుకున్నాము. పెద్ద సూట్ కేసు పట్టుకున్నాము. ఏంటనేసి అనుకోకండి, అది మా అత్తమ్మ వాళ్ళదనమాట. అత్తమ్మ వాళ్ళకి బ్యాగ్ లేదంటే నేనే సూట్ కేసు అయితే ఇచ్చేసాను అనమాట. అత్తమ్మ వాళ్ళు అయితే బట్టలు అన్నీ అందులో నీట్గా పెట్టేసుకున్నారు. ఇంకా అక్కడ నుండి అయితే స్టార్ట్ అవుతున్నాము. ఇంకా మురళి అన్నీ కూడా వస్తున్నారనమాట. స్రవంతి వాళ్ళు అయితే ముందే వెళ్ళిపోయారండి. ఇంకా అత్తమ్మ వాళ్ళు ఉన్నారని చెప్పేసి నేనైతే వెళ్ళలేదు. మా పిల్లలు ఉన్నారే బాగా అల్లరి చేస్తారనమాట. ఇక్కడ కూడా వేరే వేరే దగ్గర కూర్చొని పెట్టినా కూడా అసలు ఒక తిన్నగా ఉండట్లేదు వీళ్ళైతే. సో ఇక్కడ చూడండి ఫుల్ ట్రాఫిక్ జామ్ అనమాట. బెంగళూరు అయితే వచ్చేసామండి. ఇంకా మైసూర్ నుండి బెంగళూరుకి టూ అండ్ హాఫ్ అవర్ అనమాట. టూ అవర్స్ కార్లో వస్తే కనుక. కాకపోతే ఈ ట్రాఫిక్ వల్ల ఉండిపోయామన్నమాట. ఇంకా వన్ అవర్ ఇక్కడ అయిపోయింది, లేట్ అయిపోయింది. మేము వెళ్ళాల్సింది ఇంకా సెవెన్కి అంతా వెళ్ళిపోతాం అనుకున్నాము. కాకపోతే ఎయిట్ థర్టీ అయిపోయిందండి ఇంటికి వెళ్ళేసరికి. అక్క వాళ్ళు అయితే కాల్ చేస్తూనే ఉన్నారు, ఎప్పుడు వస్తున్నారు వస్తున్నారా వస్తున్నారా అని చెప్పేసి. మేము ఎప్పుడు ఎప్పుడే వెళ్తామా అన్నట్టు మాకు కూడా ఉండే, వాళ్ళు కూడా ఎప్పుడెప్పుడు వస్తారన్నట్టు చూసారనమాట. ఇంకా చూడండి ఎంత జామ్ అనమాట. ఇంకా అసలు ఖాళీ లేవు రోడ్లు అయితే. ఇంక మేము కరెక్ట్ టైంకే బయలుదేరాము, జామ్ టైంకి అనమాట. అదే ట్రాఫిక్ జామ్ టైంకి అయితే బయలుదేరిపోయాము మేమైతే, కరెక్ట్గా బుక్ అయిపోయామన్నమాట. అస్సలు ఖాళీ లేవండి రోడ్లు. వాళ్ళైతే ఫోన్ చేస్తూనే ఉన్నారు, ఎక్కడున్నారు వదినా అని చెప్పేసి. శ్రవంతి ఒక పక్క, అక్క ఒక పక్క, ఇంకా స్వర్ణ ఒక పక్క కాల్ చేస్తూనే ఉన్నారనమాట. ఏం చేసినా మేము టైం ఆ టైంకే వెళ్ళాము. ఎయిట్ థర్టీ అయిపోయింది. మాకోసం వెయిట్ చేస్తున్నారు చూడండి. అసలు వాళ్ళ ఫేసులు చూస్తుంటే ఎంత ఖుషి ఖుషిగా ఉన్నాయి కదా, ఫుల్ ఖుషి అయిపోతున్నారు ఇంకా మేము రాగానే.
Thank you. ఈ డ్రెస్కి బావేమన్నారు చెప్తున్నా. పెద్దమ్మ
కలర్ అంటించిందేమో అనుకున్నా.
ఓరి నా నువ్వు నేను అందంగా
చూడు, చూడండి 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 చూడండి
మళ్ళీ రాదు.
చూడు, అసలు మెరిసిపోతున్నావు తెలుసు.
ఇంకా వచ్చేసాం ఫైనల్లీ. ఇది వచ్చేసి మార్నింగ్ అండి. నైట్ అయితే కొద్దిసేపు ఆడుకొని పడుకుడిపోయామన్నమాట. తినేసి చక్కగా ఇంక మార్నింగ్ లేచామన్నమాట. ఇంకా పిల్లలు ఎక్కడో అక్కడ పడుకొని ఉన్నారు, మేమైతే లేచాము. మేమైతే ఫ్రెష్ అయిపోయామన్నమాట అందరమును. స్రవంతి అయితే వాటర్ తాగుతుంది, మేమైతే ఇంకా మనిషి ఒక పని చేసుకుంటూ అలాగా ఫ్రెష్ అయ్యాము. అక్క అయితే ఏం పని చేయనే వదలండి, అక్క వాళ్ళ ఇంటికి వస్తే అక్కే చేసుకుంటుంది అనమాట అన్నును. మాకేం పని ఉండదు, జస్ట్ ఏదో కలపడం తిప్పడం అదే ఉంటుంది. స్వర్ణ అయితే మ్యాగీ బాగా చేస్తుందని చెప్పి నేనే చేయమన్నాను. ఇంకా మ్యాగీ అయితే తెగ కలిపేస్తుందండి, కలపడమే పని ఉంది. అది ఉల్లిపాయలు వేసి నిండు అందులో అదే కామెంట్ చేస్తున్నాం అనమాట. తెగ కష్టపడిపోతుంది ఉదయం నుంచి పాపము అని మ్యాగీ చేయడానికి అని అని అంటున్నాను అనమాట. స్వర్ణ చేసిన మజ్జిగ అండ్ మ్యాగీ ఇంకా బిర్యానీ కూడా చేస్తుందండి. ఫ్రాన్స్ ఇంకా ఫ్రై కూడా బాగా చేస్తుంది అనమాట. వంటలు అయితే బాగా వచ్చండి, అన్నీ బాగా చేస్తుంది అనమాట, చెప్పడానికి ఏం లేదు. ఇంకా పప్పాయ కట్ చేసి ఇచ్చాను, వీళ్ళిద్దరు అయితే తింటూ ఉన్నారనమాట. అత్తమ్మ పెద్దమ్మ వాళ్ళిద్దరు అయితే కూర్చొని తింటున్నారు. మేమైతే ఇంకా మనిషి ఒక పని చేస్తూ ఉన్నాం, హెల్ప్ చేస్తున్నాం సైడు అక్కకి. ఇంకా ఇదైతే మ్యాగీ ఇంకా చేస్తూనే ఉందనమాట. దీనికి కిచెన్ మొత్తం ఇచ్చేయాలండి, ఇది వంట చేసిందండి స్వర్ణ. ఇంకా మ్యాగీ అవి అవ్వగానే ఇంకా చక్కగా లాగించేస్తున్నాం. చాలా బాగుంది మ్యాగీ అయితే, చాలా టేస్ట్గా ఉందని చెప్తున్నారు పిల్లలందరూ. నాకు తెలుసు అది బాగా చేస్తుందని, అందుకే చేయమంటాను ఎప్పుడు దానికి. సో ప్రస్తుతానికి మేము కూడా నాకు కూడా వేసి ఇవ్వండి అనేసి అంటున్నాను అనమాట మా హస్బెండ్కి. మా హస్బెండ్ కూర్చుడిపోయి అందరికి వేసేస్తున్నారు అనమాట మ్యాగీ. ఇంకా నేను కూడా వేసుకొని చక్కగా కూర్చొని తినేస్తున్నాం ఇంకా అందరమును.
నా మ్యాగీ అయితే సూపర్గా ఉంది. ఇటు చూడు ఇటు, ఇది నేను చెప్తుంటే ముఖం మూసేస్తుంది.
చిటి ఎలా ఉంది?
ఊ అట. స్వర్ణ సూపర్గా ఉంది మ్యాగీ. చిట్టి ఎలా ఉంది మ్యాగీ?
చిటి
స్వర్ణ సూపర్గా ఉంది.
సూపర్ దాని ఎక్స్ప్రెషన్. మా ఆయనకి అలా అయితేనే తినేస్తాడు వాడు కూర్చొని.
ఇక్కడైతే పెద్దమ్మ బాగా చేస్తుంది అనమాట. ఫిష్ కర్రీ అయితే పెద్దమ్మ చేస్తున్నారు. ఇంకా చికెన్ కూడా చాలా బాగా చేస్తారండి. ఫిష్ కర్రీ కంటే చికెన్ కూడా చాలా బాగా చేస్తారనమాట. నాకైతే ఇష్టం అనమాట చికెన్ కర్రీ కూడా చేస్తున్నారు. అలాగే అన్నీ ఈరోజు అన్ని వంటలన్నీ పెద్దమ్మవే, జస్ట్ మేము కట్ చేసి ఇచ్చామంతే ఉల్లిపాయలు అవి. ఫుల్ మా కేకలకైతే అక్కడ సంత సంతలాగా ఉందనమాట. మా చిన్ను ఏమో జడేసిందండి యశ్వితకి, చాలా బాగుంది జడ, పిల్లకైతే ఉంది ఎలా లెగిస్తుంది, రిబ్బన్ కట్టిందనమాట. ఇంకా దానికి ఇంకా చాలా బాగుందని చెప్తున్నాం అనమాట. అది మీదకి ఎలా లెగిస్తుంది చూడండి దాని పిల్లక. పెద్దమ్మ వంట చేస్తున్నారు కదా అని వీడియో తీద్దామని వస్తే పెద్దమ్మకి అసలే సిగ్గు అనమాట, వీడియోలో కనిపించారనమాట అంత ఎక్కువ. సో నువ్వు వంట చేసి నీ తీసుకుని నాకు తీయకనే సైడ్కి వెళ్ళిపోయారనమాట. ఇంకా ఇంకా మధ్యాహ్నం భోజనాలు అండి, భోజనాలు అయితే అవుతూ ఉన్నాయన్నమాట. వంట అంతా అయిపోయిన తర్వాత భోజనం చేస్తున్నామండి, అందరము తింటున్నాం అనమాట కూర్చొని. అన్నీ అయితే సూపర్గా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయండి అన్ని ఐటమ్స్ బాగా చేశారనమాట పెద్దమ్మ. నాకైతే అన్నీ నచ్చాయి, చాలా బాగున్నాయి అనమాట. అందులో ఇంకా మా అక్క చేసింది ఫ్రాన్స్, అవి అయితే భలే నచ్చాయి అనమాట, చాలా నచ్చాయి నాకైతే. కాకపోతే ఫ్రాన్స్ కొంచెం వేసుకొని తిన్నామన్నమాట. ఇంకా అందరు వేసుకోగానే కొద్దిగా అయిపోయినాయి చూడండి, కింద బౌల్లో ఉన్నాయి కదా అవన్నీ. ఇంకా అందరూ తినాలని చెప్పి కొంచెం కొంచెం ఇంకా తినేసి ఇంకా అలా లేచాము. అన్ని వెరైటీస్ ఉన్నాయి కదా, అన్నీ తినాలి కదా అని చెప్పి ఇంకా అలా తినేసి ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా ఆ రోజు చూడండి తిన్నాక నెక్స్ట్ గేమ్ అనమాట, గేమ్ స్టార్ట్ చేసాం. ఈ గేమ్ అయితే చాలా బాగుంటుందండి, భలే ఉంటుంది అనమాట. పోకర్ గేమ్ అనమాట ఈ గేమ్ నేము. ఇది కొంచెం అర్థం అవ్వాలంటే కూడా కొంచెం టైం పడుతుంది అనమాట. నాకైతే ఇష్టం అనమాట ఈ గేమ్, ఆడుతుంటాం మేమైతే అందరం మొన్న కలిసినప్పుడైతే. ఇంకా ఆడుతూ ఉన్నాం గేమ్స్ అయితే. ఇంకా యశ్విత అయితే డ్యాన్స్ చేస్తుంది సైడ్లో చూడండి, హాయ్ చెప్తుంది అనమాట మీ అందరికీ. ఈ గేమ్లో అయితే నా డబ్బులు అయితే పోయినాయండి, టూ హండ్రెడ్ అయితే పోయిందనమాట. వచ్చింది ఏమో ఉండదండి, పోయింది ఎక్కువ అనమాట నా దగ్గర అయితే.
బాయ్.
చిటి ముద్దు పెట్టవా? ఉమ్మ పెట్టవా? ఉమ్మ ఉమ్మ.
అక్క పెట్టినప్పుడు తీయట్లేదు.
ఆ?
చిట్టి ముద్దు పెట్టవా?
ముద్దు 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 ముద్దిచ్చి అక్కకి.
పెట్టవే.
ఇందాక పెట్టింది
ఉమా ఉమా ఉమా
ఓరి నాయన, ఓ ముందే సౌండ్ వచ్చేస్తుంది చిట్టి.
ఆ,
ఓ
మనిద్దరం మనిద్దరం
వీళ్ళేటో ముద్దులెట్టుకోండి వీళ్ళు.
మా ఇద్దరికి మా ఇద్దరికి
ఆ, మీ ఇద్దరికి ఫోటోలు కూడా.
బాయ్ మావయ్య నాకు చిట్టి. బాయ్ బాయ్ బాయ్
చిట్టి నువ్వు కూడా జాగ్రత్తగా వెళ్ళిరా.
Thank you Chitti.
ముద్దెట్రా ముద్దు ముద్దు.
మీరు కలిసి వెళ్తారు కదా. Thank you Chitti.
ఏడో ఫోటో తీయండి, ఫోటో ఫోటో.
ఇంకా అందరం కలిస్తే ఇంకా మామూలుగా ఉండదన్నమాట. మా అల్లరి మా సౌండ్ ఇంకా మామూలుగా ఉండదు. సో అక్కడ నుండి అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాం. నెక్స్ట్ డే పిల్లలకి స్కూల్ ఉంది. మాకైతే వెళ్ళాలని లేదండి, ఉండిపోవాలని అనిపిస్తుంది అనమాట. అత్తమ్మ వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. చెప్పాను కదా సడన్గా వెళ్ళిపోతున్నారు అని చెప్పి, ఎందుకనేది చెప్తాను. అదే మా పిన్ని వాళ్ళ కూతురుది మ్యారేజ్ ఫిక్స్ అయిందనమాట. సో పశువు దంచడం ఉందనమాట. సో దానికోసం అని వెళ్ళిపోతున్నారు. ముహూర్తాలు కూడా తీసేశారు. సో ముహూర్తాలు తీశారని చెప్పి ఇంకా వెళ్ళిపోతున్నారనమాట అత్తమ్మ వాళ్ళు. అంటే కూతురు కూతురుదనమాట. మా అన్నకు ఆడపడుచు అవుతుంది. సో వాళ్ళ కూతురుదండి. పెళ్ళికి కూడా వెళ్ళాలన్నమాట. చూడండి పెళ్ళి వీడియోస్ కూడా ఫుల్గా ఎంజాయ్ చేయండి చూసి. ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. మేమైతే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నాం ప్రెజెంట్. అత్తమ్మలు అయితే ఇంకా నెక్స్ట్ డే అయితే స్టార్ట్ అవుతారు మార్నింగ్. మేమైతే వెళ్ళిపోతున్నాము. బాయ్ బాయ్ చెప్పేస్తున్నాం అనమాట. ఇంకా యశ్విత వాళ్ళ తాతయ్యకి అయితే బాయ్ చెప్తుంది, రావడం లేదు వాళ్ళ తాతయ్య దగ్గర నుండి. వాళ్ళ తాతయ్య వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు కదా, ఇంకా పెద్దమ్మ వాళ్ళు కూడా ఇంకా అత్తమ్మ వాళ్ళు కూడా ఇద్దరు కలిసే వెళ్తున్నారండి ఊరు. ఇంకా వాళ్ళందరికీ బాయ్ చెప్పేసి మేమైతే వెళ్తున్నాం. మాకైతే వదలడం లేదనమాట. మాకు కూడా ఇష్టం లేదండి వెళ్ళడం, కాకపోతే స్కూల్ ఉంది కదా పిల్లలకి అని చెప్పి వెళ్ళిపోతున్నాము. ఇంకా వాళ్ళందరికీ బాయ్ చెప్పేసి వెళ్తున్నాం friends.
Bye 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 bye.
Bye bye.
మన గోలకి రోడ్లో ఉన్న వాళ్ళందరూ ఎగిరిపోతాండ్రు.
ఇంకా అందరికీ బాయ్ చెప్పేసి ఇంకా మేమైతే వెళ్ళిపోతూ ఉన్నాం అనమాట. వెళ్ళే రోడ్లో అయితే తీసాను అలాగా, బెంగళూరు రోడ్డు. సో మేము వెళ్ళడానికి ఎంత టైం పట్టదండి, నైట్ కదా, కొంచెం లేట్గానే బయలుదేరామన్నమాట. ఇంకా లేట్ కాబట్టి ఇంకేం ట్రాఫిక్ ఉండదు. ఇంకా హైవే ఎక్కేసామంటే ఇంకా టూ అండ్ హాఫ్ అవర్స్లో అయితే మేమైతే ఇంటికి అయితే చేరిపోతాం అనమాట. మేము బయలుదేరిందే నైన్కి, మేము ఇంటికి వెళ్ళేసరికి అయితే టెన్ థర్టీ ఇట్లా అయిపోయిందనమాట.
బెంగళూరు మైసూర్ రోడ్లు అయితే ఇలా ఉంటాయండి, ఇంత పెద్దగా ఉంటాయి అనమాట. చాలా చాలా బాగుంటాయి, చాలా ఫ్రీగా కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇంకా ఎక్కువ స్పీడ్లో వెళ్ళడానికి లేదండి, స్పీడ్ లిమిట్ కూడా ఉందన్నమాట. ఇంకా అదే స్పీడ్లో అయితే కంటిన్యూగా వెళ్ళాలి, లేదంటే మాత్రం ఫైన్ పడుతుంది. ఇంకా మేమైతే ఇంటికైతే వెళ్తూ ఉన్నాం కదా. ఈరోజు వీడియో ఇది, వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye.